Residentialplots.in. Plot projects for investments, individual plots for constructions.
2014 ఎన్నికల వేళ కాంగ్రెస్ నుంచి దేశానికి మోక్షం కల్పించడానికి గుజరాత్ నుంచి వచ్చారు నరేంద్ర మోదీ. ఆయన్ను ప్రధానిగా ప్రకటించి బీజేపీ ఎన్నికల్లో ముందుకు వెళ్ళింది. గుజరాత్లో మోడీ చేసిన అభివృద్ధిని చూసి, కాంగ్రెస్ చేసిన అవినీతిని చూసి దేశం మొత్తం స్వతంత్రంగా పాలన చేసేలా మోడీకి మెజారిటీ కల్పించారు. కోటి ఉద్యోగాల కల్పన, నల్లధనం వెలికితీత, అవినీతి నిర్మూలన, అభివృద్ధితో పాలన అనే నినాదాలతో బీజేపీకి మరింత జోష్ తెచ్చాయి. నేటితో మోడీ పరిపాలనకు 3 ఏళ్లు ముచ్చటగా పూర్తయ్యాయి. మరో 2 ఏళ్లలో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి. మరి మోడీ ఎదుర్కొన్న సవాళ్లు, ప్రజల నుంచి వచ్చిన అనుకూలతలు, ప్రతికూలతలు చూద్దాం. మోడీకి వచ్చిన అనుకూలతలు: కాంగ్రెస్ హయాంలో ఉన్న ధరలకు మోడీ సర్కార్ వెంటనే కళ్ళెం వేసింది. భారీగా తగ్గకపోయినా ధరల వ్యత్యాసంలో మార్పులు చోటు చేసుకున్నాయి. అక్రమ నిల్వలు తగ్గడం, పంపిణీ రవాణా వ్యవస్థ మెరుగుపడడం జరిగింది. ద్రవ్యోల్బణ నియంత్రణ కోసం ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు కలిసి వచ్చాయి. అధికారంలోకి వచ్చిన సమయంలో 10% ఉన్న ద్రవ్యోల్బణం ప్రస్తుతం 3%కి తగ్గిపోయింది. మోడీ సర్కార్ అధికారంలోకి వచ్చినప్పుడు ద్రవ్యలోటు జీడిపిలో 5.31గా ఉండగా ఇప్పుడు అది 3.2%కి తగ్గింది. పెద్ద నోట్ల రద్దు అనేది దేశంలో ఓ గొప్ప సాహసోపేత నిర్ణయం. ఇది దేశాన్ని కుదిపేసినా ఈ ప్రతిఫలాలు దేశానికి ముందు ముందు ఉంటాయి అనడంలో అతిశయోక్తి లేదు. దేశంలో అందరినీ డిజిటల్ వైపు తీసుకెళ్లడం, డిజిటల్ రంగాన్ని దేశంలో విస్తరించేలా చేయడం గొప్ప సంస్కరణగా మోడీ తీసుకువచ్చారు. ఇక ఎవరు మొదలు పెట్టారనే దానికన్నా ఎవరు పూర్తి చేశారు అనేది సంస్కరణల్లో మనకు ముఖ్యం. అదే జీఎస్టీ. వివిధ రకాల పన్నులతో దేశంలో వ్యాపార రంగం అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. దీన్ని అరికట్టి ఏకీకృత పన్ను వ్యవస్థను దేశంలోకి తీసుకువచ్చారు మోడీ. అదే జీఎస్టీ. ఇది మరో గొప్ప సంస్కరణగా నిలిచిపోయింది. వైద్య, విద్య, రవాణా, మౌలిక రంగాల్లో మరింత అభివృద్ధి కాంగ్రెస్ కంటే nda పాలనలో కనబడుతోంది. ఎఫ్డీఐలపై పరిమితిని తొలగించడం ఆర్థిక రంగానికి పెట్టుబడులకు మరింత ఊతమిచ్చింది. మేక్ ఇన్ ఇండియా పథకం భారత్ స్థానాన్ని ప్రపంచంలో పదిలం చేసింది. ఎఫ్డీఐలు పెరగడం స్టాక్ మార్కెట్స్కు జోష్ పెంచింది. సూచీలు లాభపడిన సెషన్స్ అనేకం నమోదయ్యాయి. అమెరికా డాలర్తో పోలిస్తే భారత రూపాయి కూడా బలపడింది. పేదల కోసం ప్రవేశపెట్టిన జన్ ధన్ యోజన సక్సెస్ అనే చెప్పాలి. సంక్షేమ పథకాలు పక్కదారి పట్టకుండా పేదలకు అందేలా ఇది మరింత ఉపయోగకరమైంది. దేశంలో 2019 నాటికి 100 స్మార్ట్ సిటీల నిర్మాణ లక్ష్యంగా మోడీ సర్కార్ దూసుకుపోతోంది. ఇప్పటికే 60 నగరాల్లో అభివృద్ధి ప్రణాళికలను కూడా అమలు చేస్తోంది. స్వచ్ఛ భారత్ కార్యక్రమం దేశంలో మొత్తం 4041 నగరాలు, పట్టణాలను 2019 నాటికి బహిరంగ మల విసర్జన రహితంగా మార్చాలన్నది nda లక్ష్యం. ప్రముఖులను స్వచ్ఛ భారత్లోకి తీసుకురావడం కూడా మరో విశేషం. దేశంలో చాలా ప్రాంతాల్లో ఇళ్ల ధరలు అందుబాటులో ఉన్నాయి. పట్టణ ప్రాంత పేదలకు 2019 నాటికి 2 కోట్ల ఇళ్లు నిర్మించాలన్నది nda లక్ష్యం. ఇక మోడీ వైఫల్యాలు చూసినట్లయితే ఎన్నికల్లో చెప్పినట్టు కోటి ఉద్యోగాల కల్పనలో మోడీ సర్కార్ విఫలమైంది.
24 గంటలు వ్యాపారం అనే కొత్త మోడల్ చట్టం కూడా ఫలించలేదు. నిరుద్యోగిత రేటు గతంలో కంటే అధికంగా పెరిగింది. నల్లధనం వెలికితీతలో modi సర్కార్ అట్టర్ ఫ్లాప్ అనే విమర్శలు మూటగట్టుకుంది. నోట్ల రద్దు వల్ల ప్రతిబంధకాలు అనేకం వచ్చాయి. పేదలకు ఇంకా సెగ తగులుతూనే ఉంది. బ్యాంకులకు ఎగనామం పెట్టిన బడా కార్పొరేటర్లపై చర్యలకు ఉపక్రమించకపోవడం పెద్ద లోటుగా కనిపిస్తోంది. పిఎస్యు బ్యాంకులకు ఎన్పీఏలు పెరగడం nda కు ఓ పెద్ద తలనొప్పిగా మారింది. బడాబాబులు విదేశాలు పారిపోతే వారిని రప్పించడంలో ప్రభుత్వ వైఖరిపై అన్ని పక్షాలు దుమ్మెత్తిపోస్తున్నాయి. మొత్తానికి modi పాలనపై విమర్శలు, ప్రశంసలు ఉన్నా అవినీతి లేని మూడేళ్ల స్వచ్ఛమైన పాలనను చూశాం అంటున్నారు దేశ ప్రజలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.